మరి కొద్దిసేపట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లాను దాటుకుని వారధి మీదుగా ఇక్కడ మనకి పశువుల హాస్పిటల్కి సంబంధించిన జంక్షన్ ఉంది. ఈ జంక్షన్ని దాటుకొని ఇదే రోడ్డు మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోడ్డు మార్గంగా విజయవాడలో ఆయన యాత్ర ప్రవేశించనుంది. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో రానున్న తరుణంలో వరుణుడు కూడా శాంతించి ఒక్కసారిగా వర్షం పడి వాతావరణం మొత్తం చల్లగా మారిపోయిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాము. ఈ ఈ ఇదే తరుణంలో ఇక్కడ ఒక్కసారిగా వాతావరణం మొత్తం కోలాహలంగా మారిపోయింది. కోలాహలంగా మారిపోయి జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు, ఆ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను చూసేందుకు, బస్సు యాత్రలో పాల్గొనేందుకు విజయవాడ నగర వ్యాప్తంగానే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా జనాలు తండోపతండాలుగా వచ్చిన నేపథ్యం మనమైతే చూస్తూ ఉన్నాము. ఇటు ఒక్కసారి ఒక్కసారిగా ఇటువైపు కొంతమంది యువకులు కూడా ఇక్కడ వచ్చున్నారు. వాళ్ళతో వాళ్ళతో కూడా మనం మాట్లాడి ఇది చేసే ప్రయత్నం చేద్దాం. కొంతమంది యువ యువకులు ఇక్కడ ఉన్నారు. యువకులు కొంతమంది యువకులు కూడా, మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి యాత్ర రావడానికి సుమారు ఇంకా రెండు గంటల సమయం పట్టనుంది. ఈ నేపథ్యంలో రెండు గంటలు పట్టనుంది. ఈ నేపథ్యంలో రెండు రెండు మూడు గంటల ముందు నుండే ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఇక్కడ వచ్చి జగన్మోహన్ రెడ్డి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. రండి, వారితో నేరుగా వాళ్ళతోనే మాట్లాడి వాళ్ళు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి కొంత కొన్ని ఆ ప్లకార్డ్స్ కూడా పట్టుకొని వాళ్ళు వారు ప్రదర్శించడం జరుగుతుంది. లవ్ you Jagan మామ అని చెప్పేసి కొన్ని ప్లకార్డ్స్ కూడా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతూ ఉంది. వారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఏదైతే సంబంధం ఏదైతే ఉందో, ఒక ముఖ్యమంత్రిగా, ఒక మామయ్యగా, ఒక అన్నగా ఏ సంబంధం వారితో మాట్లాడి వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా. మీ పేరేంటి, మీరు ఎక్కడ నుండి వచ్చారు, ఏ పర్పస్ మీద మీరు ఇక్కడ రావడం జరిగింది?
మేము జగన్కి మా సంఘీభావం తెలపటానికి వచ్చాము. మా భవిష్యత్తు ఆయనే. ఆంధ్రాకి మంచి భవిష్యత్తు కావాలంటే జగనే మాకు లీడర్గా ఉండాలి. అందువల్ల మా సంఘీభావం తెలియచేయటానికి, జగన్కి మా ఆశీస్సులు ఇవ్వటానికి మేము వచ్చాము.
ఇప్పుడు రెండు వేల ఇరవై సార్వత్రిక ఎన్నికలు జరగను, ఈ ఎన్నికలు ఎలా జరగబోతా ఉంటాయి అంటారు?
దుష్టులకి దుష్టులకి మంచికి మధ్య జరిగే పోటీ ఇది. దుష్టానికి నాశనం జరుగుతుంది, మంచితనానికి విజయం వస్తుంది. అదే మేము చెప్పగలం. దేవుడి ఆశీర్వాదాలు ఆయనకి తప్పకుండా ఉంటాయి, ప్రజలందరి ఆశీర్వాదాలు ఆయనకు ఉంటాయి. జగన్ నువ్వే మాకు కావాలి, జగన్ మా నమ్మకం నువ్వే Jagan. We love you, we love you, we love you Jagan.
Jaganmohan Reddy తరపున మీకు వచ్చిన పథకాలు ఏంటి? మీకు ఏమైనా పథకాలు వచ్చినాయి? ఆయన వల్ల మీ మీకు చేకూరు లబ్ధి ఏంటి? మీకు వచ్చిన లబ్ధి ఏం చేకూరింది?
ఆంధ్ర ప్రజ ప్రజలందరూ, నేను టీచర్ని, స్టూడెంట్స్కి ఆయన చేసినది చూసి ఒక ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ తన సొంత బిడ్డగా ఆయనకు వచ్చిన ఆలోచనలు, తల్లిగా నా బిడ్డకి నాకు ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి తిండి పెట్టాలని వస్తుందో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఆయన ఒక కన్న బిడ్డల్లాగా అనుకొని ఆయన చేసిన ప్రతి పథకం Hats off to Jagan.
ఆయన పిల్ల ఏదైతే స్టూడెంట్స్కి ఏదైతే విద్యార్థులకి ఆయన చేసిన మంచి ఏంటి కొంచెం క్లుప్తంగా వివరంగా చెప్పండి.
భోజన పదం, మధ్యాహ్న భోజన పథకం, తల్లి మధ్యాహ్న భోజన పథకంలో ఆయన ఆయన ఇచ్చిన డైట్ చూస్తుంటే మాకు తల తిరిగిపోయింది. అసలు ఇంతగా చేయగలిగి ఇంతకాలం చెయ్యలేని వారు ఎలా రూల్ చేశారన్నది ఒక ప్రశ్న మిగిల్చాడు. ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. ఆయన చేసిన పథకాలన్నీ ప్రతి పౌరు, ప్రతి రాజకీయ నాయకుడు నాయకుడికి శాసించే విధంగా ఉంది. భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడైనా ఈయన పథకాలను తప్పనిసరిగా అనుసరించవలసిన పరిస్థితి కలుగ చేసినది జగన్. ఆ చరిత్ర సృష్టించింది జగన్.
ఇంగ్లీష్ మీడియం గురించి కొంతమంది విమర్శించారు. ఆ ఇంగ్లీష్ మీడియం పరిస్థితి, ఇంగ్లీష్ మీడియం పెట్టడం కరెక్టా లేకపోతే పెట్టకపోవడం కరెక్టా ఏంటి దాని మీద?
వాళ్ళ ఇంగ్లీష్ మీడియంని విమర్శించిన వాళ్ళ పిల్లలు ఎందుకు తెలుగులో మాట్లాడలేకపోతున్నారు?
Very good.
ఎందుకు తెలుగులో మాట్లాడలేకపోతున్నారు? వాళ్ళ తాతగారి దగ్గర నుంచి ఆంగ్లో ఇండియన్ టీచర్స్ని ఎందుకు వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించడానికి పెట్టారు? ఆ ప్రశ్న ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకొని రాజ్యాంగం ప్రకారం మనకి అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కుని కులము అది ఏమీ లేకుండా, ఏ వివక్షత లేకుండా నిజాయితీగా ఓటు హక్కుని కరెక్ట్గా ఉపయోగించుకునే వాళ్ళ వాళ్ళే నిజమైన మనుషులు. అందుకే అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని నా కోరిక.
స్కూళ్ళు మార్చేశారు, స్కూళ్ళ విధానం మార్చారు అని చెప్పేసి విమర్శిస్తున్నారు. స్కూళ్ళ కొత్తదనమా లేదా డిజిటల్ క్లాస్ రూమ్స్ చేశారు ఏదైతే ఉందో దీని మీద కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. దీన్ని మీరు ఎలా చూస్తారు? ఒక టీచర్గా మీరు ఎలా చూస్తారు?
ఒక ఎడ్యుకేటెడ్ పేరెంట్ నాకు చిన్న వయసులోనే పిల్ల ల్యాప్టాప్ అడిగింది, ట్యాబ్ అడిగింది అడిగింది నేను తనకి ప్రొవైడ్ చేయగలిగా. జగనన్న ప్రతి ఒక్కరి పిల్లల ఆలోచన తెలుసుకొని వాళ్ళకి ప్రొవైడ్ చే ఒక నూతన విద్యా విధానం విద్యా విధానం అన్నది చంద్రబాబు నాయుడు గారు అది చేశాను ఇది చేశాను అంటారు, కానీ ప్రతి ఒక్కరి పిల్లలకి ఆ నూతన విద్యా విధానాన్ని అందించిన ఒక్కడే ఒక్కడు జగన్.
స్ట్రైట్గా మీ మీ కుటుంబానికి చేకూరిన లబ్ధి ఏంటి?
వాళ్ళ మా కుటుంబానికి చేకూరిన లబ్ధి లబ్ధి చేయూత, పాపకి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్కి పైసలు వచ్చినాయి, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది,
ఫీజు రియంబర్స్మెంట్. ఓకే, మీకు చేయూత వచ్చింది.
చేయూత వచ్చింది.
జగనన్న మీరు చెప్పుకునే స్ట్రైట్గా జగనన్న మీరు చెప్పుకునేది ఏమైనా ఉందా మా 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 మీడియా మాధ్యమంగా?
మాకు చెప్పుకునేది ఏముందంటే ఆయన తర కొన్ని ఇప్పుడే కాదు ఇంక కొన్ని టెన్యూర్స్ ఆయనే గెలవాలి. నా ఆంధ్ర మొత్తం బాగుపడాలంటే మాకు జగనన్నే లీడర్గా ఉండాలి. ఆయన ఆయన
ప్రస్తుతం
భవిష్యత్తు, పిల్లలందరి భవిష్యత్తు మా జగనన్నే.
ప్రస్తుతం.